హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది షూట్ చేశాను. అది కూడా హోలీ రోజు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. అలాగే ఇదిగోండి, మార్నింగే ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే Amazon నుంచి ఒక చిన్ని ట్రైపాడ్ బుక్ చేశాను. ఇది ఏంటంటే చాలా చిన్నది, హ్యాండీగా ఉంటుంది. ఇది కెమెరాకి సపరేట్గా ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఈ కెమెరా సెట్ చేసే పీసెస్ కూడా సపరేట్గా తీసుకున్నా, పెద్ద ట్రైపాడ్ కోసం అన్నమాట. అది కొంచెం బ్రేక్ అయింది. ఇదేంటంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి చూపిస్తున్నాను. ఇది Amazon basics అంట. చూద్దాం అసలు ఎలా ఉంటుందో, ఫ్యూచర్లో యూజ్ చేస్తాం కదా. అండ్ ఎంత చిన్నగా ఉందంటే ఇదిగోండి ఇంతగా ఉంది. కొంచెం పెద్దగా చేసుకోవాలంటే ఇంక ఇంతకు మించి రాదు. సో ఇట్లా ఉందన్నమాట. అంటే చిన్న చిన్నవి దగ్గరగా ఏమైనా షార్ట్స్ అవి షూట్ చేయడానికి బాగుంటుందని చెప్పి తెప్పించా. ప్రైస్ కూడా బిలో 400 ఉన్నట్లుంది. ఎవరికైనా యూజ్ అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కుకింగ్ వీడియోస్కి కూడా బాగుంటుందని అనిపిస్తుంది. ఏ వస్తువు కొన్నా మొదట్లో బాగానే ఉంటుంది, కానీ అది యూజ్ చేస్తే కానీ దాని గురించి కరెక్ట్గా తెలియదు మనకు. అయితే Amazonలో ఈ ట్రైపాడ్ ఆర్డర్ పెట్టే రోజు నాకు ఇది కనిపించింది అనమాట. ఇదిగో పక్కన పిక్ పెట్టాను కదా, హోలీ కోసం ఇలా డెకర్ చేసుకోవడానికి అని అనిపించింది. సరే మనం కూడా ఇలా ట్రై చేద్దాం అని చెప్పేసి ఈరోజు చేశాను అనమాట. అది ఎలా చేశానో చూపిస్తాను పదండి. మొన్న మేము అన్నదానం చేసినప్పుడు కొంచెం బాక్సెస్ అవి తీసుకోవడానికి వెళ్ళాం కదా, ఆ డిస్పోజబుల్ షాప్లో ఇది కనిపించింది అనమాట. డిఫరెంట్గా ఉన్నాయి ఏంటి అని అడిగితే ఇది వుడ్తో తయారైన కప్స్ అండి. అంటే ప్రసాదం ఇవ్వడానికి దానికి బాగుంటుంది. అలాగే నీళ్ళల్లో దీపాలు వదిలేయడానికి కూడా ఇవి ఎక్కువగా తీసుకుంటున్నారు అని చెప్పారనమాట. సరే, పెద్ద ప్రైస్ కూడా ఏం లేదు, 40 రూపీస్ ఏమో ఉన్నట్లుంది. 25 పీసెస్ వచ్చాయి. సరే అని చెప్పి ఇది ఒక ప్యాక్ తెచ్చుకున్నా. కానీ ఇంత తొందరగా యూజ్ చేస్తాను అనుకోలేదు. నాకు అది ఇంకా Amazonలో అలా హోలీ డెకర్ చూసేసరికి నాకు చేస్తే బాగుండని అనిపించింది. అలాగే వస్తూ వస్తూ మా వారు రంగులు కూడా తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ ఎలాగో హోలీ ఆడలేదు కాబట్టి ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనిపించింది. ఇంకా ఇదిగో ఇలా అనమాట, అన్ని కప్స్లో ఉన్న 5 కలర్స్ని ఇలా పెట్టేసుకున్నా. అది కూడా అక్కడ ఏంటంటే మిడిల్లో వాళ్ళు ఒక చెంబు వాటర్ అది పెట్టి ఫ్లవర్స్ డెకర్ చేశారు కదా, నేనేమంటే ఇక్కడ కృష్ణయ్యని కూర్చోబెట్టాను అనమాట. ఇంకా మన దగ్గర ఎలాగో ఇలా చేస్తూ ఉంటాను కదా ఎప్పుడు, మీరు చూస్తూనే ఉంటారు. ఇలా అయితే మిడిల్లో కృష్ణయ్యని పెట్టి అక్కడక్కడ ఫ్లవర్స్ పెట్టి అలా రంగులు అయితే పెట్టాను అనమాట హాల్ ఎంట్రన్స్లో టీవీ యూనిట్ దగ్గర. అలాగే ఇదిగోండి ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను.
మనకు ఏ పండగలైనా ఇల్లు క్లీనింగ్ అనేది కామన్ కదా, ఎలాగో వీక్లీ క్లీనింగ్ అనేది ముందు రోజే చేసేసుకున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ కలర్స్ కలర్స్ కదా హోలీ కోసం అని చెప్పేసి ఇలా డిఫరెంట్గా టీపాయ్ దగ్గర కూడా పెట్టేసుకున్నా. ఈ బాల్స్ ఇవన్నీ కూడా కలర్స్వి అప్పుడు వాటర్ ప్లాంట్లో అదే వాటర్లో ప్లాంట్లు అవి పెట్టినప్పుడు కనిపించడానికి బాగుంటుందని చెప్పి అలా కలర్స్ రాళ్ళు అవి వేసేదాన్ని, వాటిని ఇక్కడ పెట్టుకున్నా. అలాగే ఇదిగోండి మార్నింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. రోజు లాగానే ఈరోజు కూడా ఇంకా హోలీ కదా అని చెప్పి నేను కూడా అలా ఏం లేను. అందులోని ఇవాళ ఫ్రైడే కాబట్టి ఇంకొంచెం తొందరగానే లేచి పూజ అది అంతా కంప్లీట్ చేసేసుకున్నా. ఇక్కడ హడావిడిగా బ్రేక్ఫాస్ట్ ఎందుకు చేస్తాను అంటే పిల్లలందరూ వచ్చేస్తారు. మా పిల్లలు కూడా కలర్స్ అవి పూసుకోవడానికి వెళ్తారనమాట. మళ్ళీ వాళ్ళు తినకుండా వెళ్తారా, నేను బిజీగా ఉన్నప్పుడు వచ్చి నాకు ఆకలి అని అంటారు. అందుకని ఆ ఛాన్స్ నేను ఇవ్వాలనుకోలేదు. అయితే ముందు రోజే మీకు ఏం బ్రేక్ఫాస్ట్ కావాలి అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే బయట నుంచి మేము బోండా తెచ్చుకుంటామన్నారు. బోండా బయట నుంచి ఎందుకు, అదేదో నేనే చేసి పెడతాను కదా అంటే, లేదు వాళ్ళు చేసేలాంటి టేస్ట్ నీకు రాదు. అందులోనూ నేను గోధుమ పిండితో చేస్తాను కదా ఏదైనా చేస్తే, ఒక్కోసారి ఇడ్లీ పిండితో కూడా చేస్తూ ఉంటాను అని సరే వాళ్ళ కోసం అన్నట్లుగా ముందు రోజే ఒక కప్పు ఇడ్లీ పిండి ఉంటే అందులో కొంచెం క్వాంటిటీ మైదా అది వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను అనమాట. ఇంక ఇదిగోండి వీళ్ళు ఏం చేశారంటే పిల్లలు ఆయిల్ రాసుకుంటున్నానా కలర్స్ అవి ఏమైనా అంటినా తొందరగా రిమూవ్ అయిపోతాయి అని చెప్తే పెద్ద అబ్బాయి అయితే బాగానే బయట కూర్చుని రాసుకున్నాడు. చిన్నోడికి ఏంటంటే తెలియదు కదా సరిగా, వాళ్ళ అన్నయ్యని హెల్ప్ చేయమన్నాను కానీ పట్టించుకున్నట్లుంది. ఆయిల్ అంతా ఇక్కడ వేసేసారనమాట కింద బండల పైన. సడన్గా నేను ఏదో పని మీద అని బయటకు వస్తే కాలు కొంచెం స్కిడ్ అయిందనమాట. ఏంటా అని చూస్తే మొత్తం ఆయిల్ ఉండింది. సరే అని చెప్పి గోధుమ పిండేసి క్లీన్ చేసేసా. నేనైతే ఇలాగే చేస్తుంటానండి. అట్లయితే ఏంటంటే మనం మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ క్లీన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఇలా బయటకు వచ్చానో లేదో రంగులు రాయడానికి వచ్చేసారనమాట. సరే అని చెప్పి నేను కూడా వాళ్ళకి రబ్ చేసేసాను. ఈలోగా బ్రేక్ఫాస్ట్ కూడా తిని పిల్లలు కూడా వెళ్ళిపోతారనమాట. మా వారు కూడా బిజీ అయిపోతారు, మళ్ళీ దొరకరని చెప్పేసి ముందు ఆయనకైతే రంగులు రాసేసాను. అండ్ తర్వాత పిల్లలకి ఇంకా పూజ అది అంతా అయిపోయింది. పిల్లలు ఒకటి వాళ్ళు స్నానం అయితే చేయలేదు, మేము తర్వాత చేస్తామన్నారు అదా అనమాట. ఇక నేనేంటంటే ఎక్కువ రుద్దకు నాన్న, నేను మళ్ళీ ఫుడ్ కూడా తినలేదు, ఆకలేస్తుంది నాకు అంటే, అదంతా ఏం లేదు హోలీ కదా ఇవాళ నో అనకూడదు అని చెప్పి వాడికి నచ్చినట్లుగా రాసేస్తున్నాడు అనమాట. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను నిన్న. ఫెస్టివల్ రోజు కూడా హ్యాపీ హోలీ అని చెప్పి కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. చాలా వరకు విషెస్ చేశారండి షార్ట్స్లో కూడా. Thank you so much. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హోలీ అనేది కమెంట్లో చెప్పండి. అయితే ఎక్కువగా పిల్లలు వచ్చారనమాట మార్నింగే, వాళ్ళతో కాసేపు ఆడి మళ్ళీ లేడీస్ అందరు వచ్చారు.
తెలిసిన వాళ్ళంతా అందరితో కూడా కాసేపు ఆడి నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చే వరకు 12 అయింది. నేనేమంటే ముందు రోజే లంచ్ కోసం అని చెప్పి శనగలు అవి నానబెట్టాను. లంచ్లోకి శనగలు ఏంటి అనిపిస్తుంది కదా, అయితే ఇది కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి నానబెట్టాను. ఎలా చేస్తున్నానో ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. ముందైతే తాలింపు వేసుకున్నాను, చూసారు కదా. అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీ, అంటే ఆకుకూర ఫ్రై కదా, ఆకుకూర కోసం ఏంటంటే నేను కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే వేస్తా. కాకపోతే పచ్చిమిర్చి వేసేదాన్ని కాస్త వేయలేదన్నమాట. ఇంకా అవి వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక పాలకూర చక్కగా చాలా చిన్నగా కట్ చేశాను, సన్నగా. ఇవంతా కూడా కుక్ అయిపోయేంత వరకు కలిపేస్తాను, మూత పెట్టను ఇప్పుడు. చిన్న మంట మీద ఏంటంటే బాగా అయిపోతుంది. ఇదేంటంటే చూసారు కదా, అంత పైకున్న పాలకూర కాస్త ఎంత డౌన్ వరకు వచ్చేసిందో. అది కంప్లీట్గా కుక్ అయిన తర్వాత ఉప్పు కారం అది వేసేసాను. స్టార్టింగ్లో మీకు కాబూలీ చనా చూపించాను కదా, అది ముందు రోజు నైటే నానబెట్టున్నాను. వాటిని ప్రెషర్ కుక్కర్లో ఒక 4 విజిల్స్ ఇప్పించా, కొంచెం సాల్ట్ వేసి. అందుకని ఇక్కడ కర్రీలో కూడా చూసి వేసాను అనమాట, మళ్ళీ ఎక్కువ అయిపోద్ది కదా కర్రీలో, అందుకు. ఈ ఉడికించిన శనగలన్నీ కూడా ఈ పాలకూర ఫ్రైలో యాడ్ చేసేసి కలిపేసాను అనమాట. మంచిగా ఉప్పు కారం అంతా పట్టేంత వరకు ఇప్పుడు కొంచెం మూత పెట్టి మగ్గించాను. ఆయిల్ అనేది కొంచెం అలా పైకి తేలుతుంది కదా, చక్కగా కుక్ అయిపోయింది. అలాగే ఈ ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసి కొంచెం దగ్గరగానే చేశానమాట. నిజానికైతే ఈ కూర చపాతీకి, పూరికి, జొన్న రొట్టెకి చాలా బాగుంటుంది. కానీ ఈరోజు ఏంటంటే నేను ఈ కర్రీ చేసి మజ్జిగ చారైనా రసమైనా పెడదాం అనుకున్నా. అయితే మావారు ఏం చేశారంటే మటన్ తెచ్చారు. నాకు అసలు తెలియదు. ఇక్కడ ఈ కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది కదా, లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ అది వేసి కొత్తిమీర వేసాను అంతే. చాలా చాలా బాగుండింది, ట్రై చేయండి మీరు కూడా, చాలా ఈజీ కదా. ఒకవైపున ప్రెషర్లో శనగలు వేసేసి నార్మల్గా పాలకూర వేయించేసి ఇందులో కలిపేసేయడమే, ఇంకా అంతే ఈజీ అనమాట. నేను ఎక్కువగా ఆలు పాలక్ చేస్తూ ఉంటాను, మీకు తెలుసు కదా. తోటకూర పెసరపప్పు, బచ్చల కూర పప్పు అలాంటివి చేస్తూ ఉంటా. కానీ ఇలా పాలకూర శనగలైతే సూపర్గా ఉండిందనమాట కర్రీ. ఇక నాన్ వెజ్ వాళ్ళకు తింటా అన్న వాళ్ళకు మటన్ వండేసాను కొంచెం. నేను మా చిన్నోడికేమో పాలక్ చెనా అనమాట, సూపర్గా ఉండింది. ఇక లంచ్ తర్వాత అందరం కలిసి టీవీ చూస్తున్నాము. బాగా అలసిపోయి వచ్చారు కదా వాళ్ళు కూడా, కొంచెం రిలాక్సేషన్ అనమాట. లయన్ కింగ్ మూవీ చూసి చాలా ఇయర్స్ అయిపోయింది, అప్పుడు ఎప్పుడో చూసినట్లుగా గుర్తు. ఎంత బాగుండిందో అసలు. ఇంకొకసారి అందరం కలిసి కూర్చొని మూవీ అనేది ఎంజాయ్ చేసాము. అలాగే ఈవినింగ్ ఏమంటే పైకి వచ్చామన్నమాట. మార్నింగ్ హడావిడిలో పనులు ఇవన్నీ ఉండేసరికి ఏంటంటే ఆ మొక్కలకి నీళ్ళే పెట్టలేదు అసలు. ఇంకా అందుకని పైకి వచ్చి ఫస్ట్ వీటికి ఇంకా నీళ్లు పెట్టేద్దామని చెప్పి నేను మా వారు వచ్చాము. పిల్లలు ఏమంటే కింద క్రికెట్ ఆడుతున్నారు. పువ్వులు అవి బాగా వస్తున్నాయండి. ఈ మ్యాట్ కట్టడం వల్ల గ్రీన్ది మొక్కలకి చాలా సేఫ్ అయింది అనిపించింది. ఈ మందార మొక్క ఒకటి ఎండకు ఉందని చెప్పేసి దాన్ని ఇక్కడికి టర్న్ చేసామన్నమాట. అంటే కొంచెం నీడకుంటే ఏంటంటే ఫ్లవర్స్ కూడా మగ్గిపోయినట్టుగా అలాగ అవుతున్నాయి. అందుకని చెప్పి సరే మంచిగున్న మొక్కలనైనా కాపాడుకోవాలి కదా, మళ్ళీ మనకు చినుకులు పడి వర్షాలు వచ్చేంత వరకు అని చెప్పి కనీసం ఈ మ్యాట్ అనేది కాపాడుతుంది. ఇంతకుముందు మొక్కలకి నీళ్లు వేసినప్పుడు ఆ సన్లైట్కి ఈవినింగ్ వరకు కంప్లీట్గా ఆరిపోయేది. ఈ మ్యాట్ ఉన్నప్పుడు ఏంటంటే అంతగా ఇంకిపోవట్లేదు, మొక్కలు కూడా కొంచెం ఫ్రెష్ అనిపిస్తున్నాయి. ఎంత ఎండలు ఉన్నాయండి అసలు ఇప్పుడైతే, చెప్పక్కర్లేదు కదా. అలాగా కొన్ని ఇంకా టమాటాలు అవి వస్తే వాటిని కూడా కోసేసుకున్నాము. ఫ్లవర్స్ అయితే ఆల్మోస్ట్ బాగానే వస్తున్నాయి. ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇక్కడ మొక్కల్లో చాలా వరకు పిచ్చి మొక్కలు అవి పెరుగుతూ ఉంటాయి. వాటిని ఏంటంటే పాడేయకుండా తీసి, ఇదిగో నేను ఇలా మా ఓల్డ్ ఫ్రిడ్జ్ని నేను ఇలా కన్వర్ట్ చేశానని చెప్పాను కదా ఇంతకు మునుపు. ఇందులో చాలా కూరగాయలు పండించా, టమాటాలు, పచ్చిమిర్చి చాలా పండించాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఎండకుండిపోయిందని చెప్పేసి దీన్ని నేను కంపోస్ట్ కింద కన్వర్ట్ చేశా. అందులో ఒక 3 బస్తాల పైనే మట్టి పడుతుంది, చాలా ఎక్కువ మట్టి పడుతుంది. సరే ఇంకా మట్టిని అలాగే ఉంచేసి మళ్ళీ మనకు చినుకులు పడేటప్పుడు మొక్కలు పెట్టుకుంటాం కదా, అప్పటికి కంపోస్ట్ యూజ్ అవుతుందని చెప్పి ఈ వెజిటబుల్ వేస్టేజ్ అంతా ఫ్రిడ్జ్లో కొంచెం, అలాగే ఇక్కడ ఈ డ్రమ్ము యూజ్ చేసాం కదా ఇందులో కొంచెం వేసేస్తున్నాం. ఇది చాలా వరకు అడిగారండి, కిచెన్ వేస్టేజ్ అనేది నేను అస్సలు పడేయను, అంతా ఆల్మోస్ట్ డైలీ ఎప్పటికప్పుడు తెచ్చి అందులో వేసేయడం మాకు బాగా అలవాటు. అందుకని అసలు డస్ట్బిన్లో వెయ్యనే వెయ్యను, అసలు ప్రాణం ఒప్పదు అలా వేయడానికి కూడా. అది మళ్ళీ మన మొక్కలకే యూజ్ అవుతుంది కదా, ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి ఎరువులు తెచ్చుకోకుండా మనం తయారు చేసుకునేది ఇంకా మొక్కలకు చాలా చాలా మంచిది. ఇదిగో పావురాలు, పక్షులు ఏవో ఒకటి వస్తుంటాయి పైకి, అందుకని మిద్దె పైన అక్కడక్కడ వాటర్ అనేవి పెట్టున్నాము, అవి తాగుతాయి అన్నమాట. చక్కగా అప్పుడప్పుడు జొన్నలు, రాగులు అవి కూడా వేస్తూ ఉంటాము. అన్నం కూడా పెడుతుంటాను డైలీ కూడా. అలాగే ఈ ఫ్లవర్స్ చూడండి, ఆరెంజ్ కలర్లో, వీటిని ఏప్రిల్ ఫ్లవర్స్ అంటారని మా ఫ్రెండ్ చెప్పింది. అప్పుడెప్పుడో నాకు మొక్క ఇస్తాయి, దాన్ని పెట్టినప్పుడు మొదట్లో పువ్వులు వచ్చాయి, మళ్ళీ మధ్యలో ఎండిపోయి దాని వేరుంటుందిగా భూమిలో, కరెక్ట్ ఈ సీజన్లోనే ఆ ఫ్లవర్స్ వస్తాయి, మధ్యలో ఆగిపోతాయి. ఇదేంటంటే మేము అప్పుడెప్పుడో స్ప్రింగ్ ఆనియన్స్ ఊరికే అలా గుచ్చామన్నమాట ఈ మట్టిలో. ఇవి చూడండి దాదాపు ఒక 2 మంత్స్ అయిపోయిందో ఎక్కువైందో అంతగా ఐడియా లేదు పర్ఫెక్ట్గా. అయితే ఈ ఆనియన్స్ ఎలా పెంచాలనేది అయితే తెలియదు, కానీ అలా పెడితే ఇవైతే మా వారు ఎందుకు అసలు చూద్దామని చెప్పి ఓపెన్ చేస్తే ఇదిగోండి ఉల్లిపాయలు ఇది కొంచెం పెద్దగా అయ్యాయన్నమాట. ఇవి ఎన్నాళ్ళకి పెరుగుతాయో అసలు వీటిని ఎలా పెంచాలో కూడా నాకు అంత ఐడియా అయితే లేదు. మొత్తానికైతే ఇదిగో వీటిని అయితే కోసేసాను.
ఇదిగోండి, ఇంకా హోలీ రోజైతే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇంతవరకు షూట్ చేశాను అనమాట. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.